నమస్తే అండి, నేను మీ doctor Sindhuri, M D S periodontics laser and implant surgeon. ఆరోగ్యం గురించి ఎవరు ఎప్పుడు ఎక్కడ మాట్లాడినా ఒక్క టేక్ హోమ్ పాయింట్ కామన్గా ఉంటుంది. ఏంటంటే ప్లాస్టిక్ వినియోగించకూడదు. ఎందుకు అని అంటే ప్లాస్టిక్ మన ఆరోగ్యానికి హానికరం, దాంట్లో క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్స్ ఉంటాయి అండ్ ఎండోక్రైన్ డిసార్డర్స్కి కారణమయ్యే కెమికల్స్ ఉంటాయి. And moreover plastic non biodegradable, అంటే భూమిలో కలిసిపోదు. సో అది మన ఎన్విరాన్మెంట్కి హార్మ్ఫుల్. అందు గురించి ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించమని చెప్తుంటారు. ఈ ప్లాస్టిక్ వాడకాన్ని రోజు రోజుకి తగ్గించడం మనం స్టార్ట్ చేసేసాము ఆల్రెడీ. ఎలాగంటే షాపింగ్కి వాడే ప్లాస్టిక్ కవర్స్కి బదులుగా క్లాత్ బ్యాగ్స్, పేపర్ బ్యాగ్స్ వాడటము, కిచెన్లో ఉన్న ప్లాస్టిక్ వేర్ని నిదానంగా స్టెయిన్లెస్ స్టీల్ వాటితోనూ గ్లాస్ వేర్తోనూ రీప్లేస్ చేయడము, రెఫ్రిజిరేటర్లో వెజిటబుల్స్ స్టోర్ చేసుకునే ప్లాస్టిక్ బ్యాగ్స్ని క్లాత్ బ్యాగ్స్తో రీప్లేస్ చేయడము, ఇలా ఈ అన్నిటి ప్రయత్నాలతో పాటు యాజ్ ఎ డెంటిస్ట్ నేను నా ప్లాస్టిక్ టూత్ బ్రష్ని బ్యాంబూ టూత్ బ్రష్తో రీప్లేస్ చేశాను. మీరందరూ కూడా మీ ప్లాస్టిక్ టూత్ బ్రషెస్ని బ్యాంబూ టూత్ బ్రషెస్తో రీప్లేస్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.